గత తొంభై రోజులు బట్టి భారతదేశ రాజధాని ఢిల్లీ సరిహద్దుల్లో లక్షలాది మంది వీరోచితంగా పోరాడుతూ ఉన్నారు. భారతదేశంలో వ్యవసాయ రంగాన్ని కాపాడాలని, ఆహార భద్రతను కాపాడాలని విపరీతమైనటువంటి చలిని కూడా లెక్క చేయకుండా రైతాంగం పోరాడుతూ ఉన్నారు. ఆ పోరాటం జయప్రదం కావాలని కేంద్ర ప్రభుత్వం తమ మొండి వైఖరి విడనాడి వెంటనే రైతు సంఘాలతో చర్చలు జరిపి సమస్యని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతూ ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఎం వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి వంటి సంఘాల ఆధ్వర్యంలో, రైతు సమన్వయ కమిటీల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా రైలు రోకో కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం రైల్వే స్టేషన్ దగ్గర ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పటికే భారతదేశంలో అనేక రైల్వే స్టేషన్ దగ్గర రైలు రోకోలు జయప్రదంగా జరిగాయి. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ తమ యొక్క మొండి వైఖరి విడనాడి వెంటనే రైతులతో చర్చలు జరిపి రైతు వ్యతిరేక నల్ల చట్టాలు రద్దు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రైతులు చేస్తున్నది మరో భారతదేశ స్వతంత్ర సంగ్రామం లాంటిది. ఎందుకంటే రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి భారతదేశంలో పుట్టినటువంటి మనందరం కూడా ఇవాళ రైతులు చేస్తున్నటువంటి ఈ వీరోచితమైనటువంటి న్యాయ పోరాటానికి మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. రైతు ఉంటేనే దేశం ఉంటుంది. రైతు సుభిక్షంగా ఉంటేనే ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి అందరూ కూడా మూడు పూట్ల తినడానికి తిండి అనేది దొరుకుతుంది. అటువంటి రైతాంగాన్ని, అటువంటి వ్యవసాయ రంగాన్ని ఇవాళ నరేంద్ర మోడీ భారతదేశంలో ఉన్నటువంటి కార్పొరేట్ దిగ్గజాలైనటువంటి Adani, Ambani, Tata, Birla, I T C, Walmart, Big Bazaar, Cargill, Spencers ఇటువంటి కార్పొరేట్ శక్తులకి భారతదేశ వ్యవసాయ రంగాన్ని అప్పగించి రైతాంగాన్ని దివాలా దించి వ్యవసాయ రంగాన్ని నాశనం చేయాలనేటువంటి ఒక కుట్రపూరితమైన వైఖరితో ఈ రకమైన నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. ఇది భారతదేశ భవిష్యత్తుకి చాలా అన్యాయం జరిగేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి వెంటనే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ దిగి రావాలి, రైతులతో చర్చలు జరపాలి, సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.